ఈ జగన్ ప్రభుత్వం ఉన్నంతకాలం ఈ గుంతల రోడ్లు బాగుపడవు, మా బతుకులు బాగుపడవు.
నారా ChandrababuNaidu అనే నేను.
జగన్ ప్రభుత్వంలో గుంతల రోడ్డు వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. గుంతల రోడ్లన్నీ పూడ్చి మంచి రోడ్లు వేస్తున్నారు. మన కూటమి ప్రభుత్వం ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలతో గుంతలు లేని రోడ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. నలభై ఐదు వేల మూడు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల రోడ్లున్న మన రాష్ట్రంలో ఇరవై రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది కిలోమీటర్ల రోడ్డు మరమ్మతు పనులకు ప్రక్రియ ప్రారంభించారు. సంక్రాంతి నాటికి గుంతలు లేని రోడ్లు నిర్మించాలన్న లక్ష్యంతో మరమ్మతులు ప్రారంభించారు. గుంతలు లేని రోడ్ల నిర్మాణం ప్రజల ప్రయాణానికి సోపానం.